jana vignana vedika అజ్ఞానాన్ని గూబలు పగలగొట్టినటువంటి నాగసాధువులు చాలా ఆనందం వేసింది. వీళ్ళకి ఎంత అజ్ఞానమో దీన్ని బట్టి అర్థమవుతోంది. ఏ హైదరాబాదో, ఢిల్లీ, బెంగళూరు లేకపోతే తిరుపతిలోనో హిందువులను తిడితే, హిందువులకు వ్యతిరేకంగా ఏమైనా బ్యానర్లు పుస్తకాలు పెడితే మూసుకొని ఉన్నట్టు అక్కడ కూడా సైలెంట్గా ఉంటారేమో అనుకుని వారి యొక్క అజ్ఞానాన్ని ప్రదర్శిద్దాము. బ్రిటిష్ వాళ్ళు వేసినటువంటి బిస్కెట్లకి ఆశపడినటువంటి బానిస భావజాలం కలిగిన ఈ ఎదవలు ఎవరైతే ఉన్నారో జన విజ్ఞాన వేదిక వెధవలు, వీళ్ళు మహాకుంభమేళాకి వెళ్ళి అక్కడ కుంభ అంటే మూఢనమ్మకం అని ఒక పోస్టర్ పెట్టారు. పోస్టర్ పెట్టి పుస్తక విక్రయశాల పెట్టారు. అది సాధువు చూశాడు, చదివాడు. వీళ్ళని పిచ్చి కుక్కలు కొట్టినట్టు కొట్టలేదు, కానీ ఆ స్టాల్ మొత్తం ఏ విధంగా నాశనం చేస్తున్నారో మీరు వీడియోలు చూస్తూనే ఉన్నారు. ఎంత దౌర్భాగ్యకరమో చూడండి. మహాకుంభమేళాకు వెళ్ళి అక్కడ కుంభ అనేది మూఢనమ్మకం అని చెప్పి వీళ్ళు బ్యానర్ పెడుతున్నారు అని అంటే వీళ్ళు అసలు మనుషులకే పుట్టారా? రే, ఏ రోజైనా మీరు జన విజ్ఞాన వేదిక సభ్యుల్లారా మిమ్మల్నే సూటిగా అడుగుతున్నా, ఏ రోజైనా మీరు క్రిస్మస్ రోజు కావచ్చు, ఈస్టర్ రోజు కావచ్చు, లేకపోతే బక్రీద్ రోజు కావచ్చు, మీరు ఇదే దమ్ము ధైర్యం మీరు నిజంగా మీకు తండ్రి ఎవడో తెలుసు ఉంటే వాళ్ళను కూడా వెళ్ళి అడగాలి కదా. ఇంత ధైర్యంగా మీరు అడగగలగరా? ఎందుకు? వాళ్ళు అక్కడికక్కడే మిమ్మల్ని బట్టలు దించి విస్తరేస్తారు కాబట్టి మీకు ఆ భయం ఎక్కువ. ఈ విధముగా నాగసాధువులు ఏది జస్ట్ ముగ్గురు నలుగురు కలిస్తేనే మీ స్టాల్ అంత ధ్వంసమైంది. ఇంకా ఇదే అజ్ఞానాన్ని కానీ మీరు ప్రదర్శిస్తే మిమ్మల్ని చీల్చి చెండాడే రోజులు కూడా దగ్గరలోనే ఉంటాయి. మర్చిపోయారా? చరిత్ర మీకు బాగా తెలిసి ఉంటుంది. 1700 సంవత్సరంలో ఔరంగజేబు దండయాత్ర కాశీకి వస్తే ఏ విధంగా వాళ్ళ సైన్యాన్ని ముక్కలు ముక్కలు చేసి తరిమి కొట్టారు ఔరంగజేబుని. ధర్మం జోలికి వస్తే నాగసాధువులే కావదు, ఎవరైనా సరే సింహాలే పోరాడతారనడానికి నిదర్శనం. తిరుపతిలోను హైదరాబాద్లోను మొన్న ఒకడు హైదరాబాద్లో పెట్టాడు వెధవ, వీక్షణం పత్రిక ఎడిటర్ అంటే వాడు ఓన్లీ రిపోర్టర్ అని చెప్పుకుంటాడు వేణుగోపాల్ అనే ఒక లుచ్చా వెధవ మాట్లాడినాడు. హిందూ మతం అనేది దుర్మార్గమైన మతం అని. వాడు ఎట్లా పుట్టి చచ్చాడో తెలియదు. ఇలాంటి మాటలు వెళ్ళి ఇప్పుడు కుంభమేళా దగ్గర మాట్లాడండి, కుమ్మేస్తారు, వేసి భూమిలోకేసి పాతేస్తారు మిమ్మల్ని. ఇక్కడ కాకపోతే హిందువులంతా బానిస భావజాలంతో నపుంసక ఆలోచనలతో నేను ఒక్కడిని బాగుంటే చాలు, నా కొడుకు కోట్ల రూపాయలు ఇస్తే వాడు బతికి తిండి తినేసి బతికేస్తే చాలు, వాడిలో మగతనం లేకపోయినా పర్వాలేదు, వాడు మగాళ్ళలాగా పెరగకపోయినా పర్లేదు, వాడు తినడానికి వాడు తిరగడానికి డబ్బులు కావాలని ఈ ఏదో సంపాదనలతో డబ్బులు వెనకేసుకుంటూ హిందుత్వం అంటే ఏంటో తెలియకుండా, బతుకంటే ఏంటో తెలియకుండా బతికేస్తున్నటువంటి హిందువులు ఈ పక్క ఎక్కువ ఉన్నారు. ఎందుకంటే సినిమా ప్రభావం.
ఈ సినిమాలు ఏం చేశారంటే కేవలం హిందువులు మాత్రమే నపుంసకులు చేసేస్తున్నాయి. మిగతా రెండు మతాలు ఏం చేస్తున్నారంటే సినిమాల్లో వాళ్ళు హీరోలు చేస్తున్నారు, వాళ్ళని యూనిటీ పెంచుతున్నారు, హిందువుల్ని యూనిటీ లేకుండా తుంచేస్తున్నారు. దీనిపైన ఇంకొక వీడియోలో క్లారిటీ ఇస్తా, ఏ విధంగా జరుగుతుంది, సినిమాల వల్ల హిందువులు ఎట్లా నాశనం అయిపోయారు ఐకమత్యం లేకుండా అనేది. ఇంకైనా ఆ మహాకుంభమేళాలో జరుగుతున్నటువంటి సంఘటనలు చూసైనా హిందువులందరూ మేలుకోవాలని, మీలో నిద్రపోతున్నటువంటి హిందుత్వాన్ని, ఆ సింహాల్ని, ఆ ధైర్యాన్ని, మగతనాన్ని బయటికి తేవాలని నేను ప్రాధేయపడుతున్నా. ప్రపంచం మొత్తం నుంచి అన్ని మతస్థులు లక్షల మంది వస్తున్నారు మహాకుంభమేళాకి. సనాతన ధర్మం యొక్క విలువ తెలుసుకొని, దాని గొప్పతనాన్ని తెలుసుకొని. ఇక్కడే ఉన్నటువంటి ఈ హిందువులకి ఏమైందో తెలియదు, కనీసం కొద్దిగా అయినా కూడా రోషం రావడం లేదు హిందువులకి. ఇంకైనా దయచేసి మేలుకోండి. సనాతన ధర్మ రక్షణ బోర్డు సాధన కోసం, సనాతన ధర్మ రక్షణ కోసం పోరాడండి. భారతీయతను కాపాడుకుందాం, గోమాతను రక్షించుకుందాం, సనాతన ధర్మ రక్షణ బోర్డు సాధనకై పోరాడదాం. దయచేసి ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోతండి. లైక్ చేయడం భయపడుతున్నారు లైక్ చేయడానికి, దయచేసి లైక్ చేయండి. ఓం నమ శివాయ. గోవిందా గోవిందా. జై శ్రీరామ్.